అందరూ బాగున్నారా? ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ కా Katya Kitchenలో పల్లీల చట్నీ అండి. నెల్లూరు స్టైల్లో దోశల్లోకి బాగుంటుంది, ఇడ్లీలోకి బాగుంటుంది. ఇగో ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. స్టవ్ వెలిగిస్తున్నాను. నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఇప్పుడు నూనె వేస్తున్నానండి కొంచెం వేస్తున్నానండి. పల్లీలు బాగా వేగిన తర్వాత కొంచెం చింతపండు, రెండు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇది ఇడ్లీలోకి బాగానే ఉంటుందండి, దోశల్లోకి బాగానే ఉంటుంది, బోండాల్లోకి అన్నిటిలోకి బాగుంటుంది. దీని పక్కన మళ్ళీ ఎర్రగారం ఒకటి చేసుకోవాలండి, బాగుంటుంది. ఇంకా ఇది రోట్లో దంచుకున్న తర్వాత నా స్టైల్లో చేస్తున్నానండి. ఈ ఉల్లిపాయ వేసుకొని కసాబిసా దంచుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఇది ఒక రోజు రెండు రోజులకి మించి ఉండదండి ఈ చట్నీ. ఈరోజు చేసుకుంటే రేపు తినేయాలి, రేపు లోపల అయిపోవాలి. అంటే ఉల్లిపాయ వేస్తున్నాం కదా, దానివల్ల ఉల్లిపాయ వేసుకొని కూడా ఒకసారి దంచుకొని చూడండి ఎలా ఉంటుందో రోట్లో, సూపర్ టేస్టీగా ఉంటుంది. దీనికి తాలింపు పెట్టకూడదండి. రోజు పల్లీ చట్నీ చేస్తున్నాం కానీ అలా కాకుండా ఇలా చేసుకొని చూడండి. రోజు చేసుకునే దానికన్నా ఇలాగ ఉల్లిపాయ వేసి చేసుకుంటే ఈ రోటి పచ్చడి చూడండి ఇది ఎలా ఉందో టేస్ట్ చూసి కామెంట్ రూపంలో పెట్టండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. వినాయక చవితికి మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. వచ్చేటప్పుడు దారిలో ఉంది చూశాను, బాగుందని చిన్న రోళ్ళు అని చెప్పి రుబ్బుకోవడానికి బాగుంటుందని చెప్పి తెచ్చుకున్నానండి. దీంట్లో ఇప్పుడు పల్లీ చట్నీ చేస్తున్నాను చూడండి. మనం రుబ్బుకునేటప్పుడు రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలమ్మా. ఇలా రుబ్బుకోవాలి. వేసుకొని ఇలా రుబ్బుకుంటే బాగా మెత్తగా అయిపోతుంది. కసాబిసా మెత్తగా అంటే మరీ మెత్తగా రుబ్బుకోకూడదు. రోటి పచ్చడి ఇది పల్లీల చట్నీ ఇలా చేసుకోవాలి. ఇది అన్నంలోకి బాగుంటుంది, ఇడ్లీలోకి బాగుంటుంది, దోశలోకి బాగుంటుంది, దేంట్లోకైనా బాగుంటుందండి. రెండు రోజులు ఉంటుంది, ఏం పర్వాలేదు. ఇలా రోట్లో రుబ్బుకోవాలి. వేడి వేడి అన్నంలోకైనా బాగుంటుంది, దేంట్లోకైనా. ఉల్లిపాయ మాత్రం ఇలా కచ్చాపిచ్చా దంచుకోవాలండి. ఇప్పుడు తీసేసుకుందాం. పల్లి చట్నీ రెడీ అండి. చూసి ఎలా ఉందో చెప్పండి. చాలా టేస్టీగా ఉంటుంది. ధన్యవాదాలండి.